హెచ్సియు ఉదంతంపై స్పందించిన రేణు దేశాయ్ రేవంత్ రెడ్డి ఒక తల్లిగా రిక్వెస్ట్ చేస్తున్నాను మన పిల్లలకి ఆక్సిజన్ కావాలి భవిష్యత్తు తరాల కోసం ఈ నాలుగు వందల ఎకరాల భూమిని వదిలేయండి ఇంకెక్కడైనా ల్యాండ్ చూసుకొని డెవలప్ చేయండి నమస్కారం హార్ట్ ఫెల్ట్ రిక్వెస్ట్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్ గురించి తెలిసింది కనుక్కున్నాను కొన్ని విషయాల గురించే నా దట్స్ వైఎమ్ మేకింగ్ దిస్ వీడియో సార్ ఇట్ ఈస్ ఐ రిక్వెస్టింగ్ యూ అ మదర్ ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను నేను ఎలాగైనా రేపు మాపు పోతాను ఐఎమ్ ఓల్డ్ బట్ ఫర్ మై కిడ్స్ అండ్ ఆర్ ఆల్ ఆర్ కిడ్స్ ఫర్ ద ఫ్యూచర్ వీ నీడ్ ఆక్సిజన్ వీ నీడ్ వాటర్ ఎస్ డెవలప్మెంట్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ నెసెసరీ దెర్ ఇస్ నో డౌట్ వీ నీడ్ ఆర్ ఐటీ పార్క్స్ వీ నీడ్ ఆర్ టాల్ స్కై స్క్రేపర్స్ వీ నీడ్ ఆర్ బిల్డింగ్స్ బట్ ఈ ఒక్క ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కుదిరితే ఏదైనా ఇఫ్ దర్ ఇస్ ఎనీ పాసిబిలిటీ ఇఫ్ యూ క్యాన్ స్టాప్ ఇట్ ఐఎమ్ బెగింగ్ యూ ఎస్ అ సిటిజన్ ఆఫ్ యువర్ స్టేట్ ఆఫ్ యూర్ సిటీ సార్ ఏదో ఒకటే ట్రై చేయండి సార్ ప్లీజ్ ఇఫ్ యూ క్యాన్ మనకి మన దగ్గర ఇంకా చాలా ఐ థింక్ వీ హెవ్ థౌజండ్స్ ఆఫ్ బ్యారన్ ల్యాండ్ విచ్ వీ క్యాన్ డెవలప్ యూ గైజ్ ఆ సీనియర్ దెన్ మీ యూ గైజ్ అ మోర్ ఐ నో బీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ అంటే మీ ముందు నేను యూ గైజ్ ఆల్ ఎక్స్పర్ట్స్ ఇన్ దిస్ బట్ ఒక తల్లిగా ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక పర్సనల్గా నేను నాకు దీంట్లో ఇది లేదు బికాస్ అదర్ సెడ్ ఐఎమ్ ఓల్డ్ నా ప్లీజ్ ఒక్కసారి ఆలోచించుకోండి ఎస్ డెవలప్మెంట్ ఈస్ నెసెసరీ ఐఎమ్ నాట్ సెయింగ్ నువ్వు ఆల్ లివింగ్ వీ ఆల్ హియర్ బికాస్ ఆఫ్ ద డెవలప్ సిటీస్ బట్ ఆ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కాకుండా బికాస్ వీ డెఫినెట్లీ నీడ్ ఆక్సిజన్ వీ నీడ్ ట్రీస్ సర్ వీ నీడ్ అవర్ ఈకో సిస్టమ్ అరౌండ్ అస్ ప్లీజ్ ప్లీజ్ రీథింక్ ఇట్స్ అ హార్ట్ విల్ రిక్వెస్ట్ టు ఆల్ ద Officers, all the ministers. As a mother I'm requesting you please try to rethink this if it is possible. It would be a great huge help and it's like we will be we'll have a lot of gratitude for you, sir. Thank you. Purusha fashions, Purusha Fashions. Kumarvidi Guduru. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్